ముఖం చూసినాడా రామ రామ రఘురామ దేవ
రామ రామ
స్వామి దేవ అయ్యో స్వామి దేవ
స్వామి దేవా
ఏ ఊరు ఉన్నది
ఏ పల్లె ఉన్నది
ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది
ఎవరు ఉన్నది పల్లె ఉన్నది
అన్నవారెవరు
కొన్నవారెవరు
కన్నవారెవారు కొన్నవారెవారు
సుందరాంగి నీ కొరికే తెలుపు బిడ్డ సుందరాంగి.
సుందరంగి కోరిక తెలుపు బిడ్డ సుందరంగి.
అందుకే అన్నారు బిడ్డే, మనిషి మానవుడైనా అడవిలో వడి వల్ల పోయే రాదు, ఆత్మలే నిండి చుట్టమైపోకూడదు. పళ్ళ చెట్టు అంటే 10 మంది పోతారు, ముళ్ళ చెట్టు అంటే ఎవరు పోరు. దాన ధర్మం చేయకున్న మానవుడు దారి ముళ్ళు తీసేసుకోవాలి. మనం పెట్టకున్నా పెట్టే ఇల్లు చూపెట్టాలన్నారమ్మా. కొడుకులాగన్నావా కోడల్లా తెచ్చినవా,
కొడుకుల కన్నవా కోడళ్ళ తెచ్చినవా,
కొడుకులాగన్నావా కోడల్లా తెచ్చినవా,
కొడుకుల కన్నవా కోడళ్ళ తెచ్చినవా,
బిడ్డలాగన్నావా ఓరింటికి ఇచ్చినవా.
బిడ్డల కన్నవా ఊరింటికి ఇచ్చినవా.
సుందరంగి నీ కొరికే తెలుపు బిడ్డ సుందరంగి.
సుందరంగి కోరిక తెలుపు బిడ్డ సుందరంగి.
అరే అప్పుడు మాత్రమైన బాల సుందరదేవి సంగమయ్య ముఖం చూసింది. ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఎందుకు వచ్చినా ఏం పడ కొట్టుకున్నావు ఏమి ఎక్కలాడుతున్నావు కొడుకుల కన్నవా బిడ్డల కన్నవా మరి మరి వెనక చూడు కోరిక చెప్పమంటివా అయ్యా. రామ రామ రఘు రామదేవ
రామ రామ రామదేవా
స్వామి దేవా ఓ సంగమయ్యా
స్వామి దేవా కోదండమయ్యో,
ఊరు పేరు నేను చెప్పేదాను
గురు పేరు నేను చెప్పేదాను,
పల్లె పేరు నేను చెప్పేదాను.
పల్లె పేరు నేను చెప్పేదాను.
జంగమయ్య వేరాడు వరగా చూడే సుందరశీల నగరం రాజు సుందరశీల మహారాజు. నా పేరు మనకు సుందరదేవి. కనుక్కున్న ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణదేవి, చిన్న బిడ్డ కరుణదేవి. మరి అతిక వరాలు వద్దారు కొడుకు కాదు, కోటి వరాలు వద్ద కోడలు బిడ్డ కాదు. అటువంటి వరగా ముందు నడిచి ఏనాడు అనగా మమ్మల్ని దానం చేసే కొడుకు లేడా నీ కోటి నోములు కొల్లారు పళ్ళు కట్టి ఈ గుళ్ళకాడ పూజ చేస్తామంటే ఎక్కడి చేర వచ్చి నా పూజ భంగం చేసినావు నీవు.
స్వామి స్వామి దేవ జంగమయ్యా ఏమన్నాడు,
ఏమన్నాడు
జంగమయ్యా ఏమన్నాడు?
దేవదంగమయ్యా ఏమన్నాడు
అయ్యా ఓ తల్లి దేవరాని దేవరాను,
దేవరాని దేవరాను
నేను ఒక మాట ఏమన్నవే?
మాట ఏమన్నది?
రేపటికల్లా నాయనా ఎత్తుకపోరు కొడుకులు ఉండాలి ఎనక మరి ఏడిచే ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు కొడుకుల తోడు ఒక్క బిడ్డ కన్నా మరి కొడుకు కావాలని మాట్లాడినవా బిడ్డ? అయ్యా ఓ తల్లి సుందరమ్మ నాయో,
ఓ
ఎన్ని చెప్పిన గాని దేవరాని
ఎన్ని చెప్పిన గాని దేవరాని
నీకొక్క మాట నేను చెప్పుతున్నా.
నీ ఒక మాట నేను చెప్పుతున్నా.
అరే రే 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 రే, ఎన్ని కమ్మలు మర్యాద చూసినా ఎంత చూడు కొడుకు బిడ్డలతోడు కొడుకు సంతానం కావాలంటే ఆ కొడుకు పుట్టాక ఎక్కువ చదువులు ఎక్కువ పెంచవు. మరి ఎంత చూడు కొడుకు పుట్టాక నెల వారం ఎల్ల ముందుకమ్మా. అయ్యా భార్య భర్త నాకు దేవరాను
భార్య భర్తలకు దేవరాను
సాగు గంట ఉన్నాదమ్మా కన్న తల్లి.
సావుగండమునాదమ్మ కనతల్లి.
ఏ తల్లిదండ్రికైనా ఏ మానవుడైనా ముందుగా మురిసిన అమ్మ పండుగ గుర్తు కాదు, ఇళ్ళ కాగానే పండుగ నాడు కాదు. తల్లి సాగుకు ఒప్పుకుంటే దేవరాను
ఒప్పుకుంటే దేవరాను
సంతానం ఇస్తానమ్మా కన్న తల్లి.
సంతానమిద్దరమ్మ కనతల్లి.
సంగమయ్యా, అరే బిడ్డల తోడ కొడుకు సంతానం ఇస్తావు కానీ ఎక్కువ చాలు ఎక్కువ వంచం. మరి ఎంతవరకైనా 3 గంటల యమలోకం రమ్మన్నవా నన్ను. దేవరాని ఏమన్నారు సంగమయ్యా, తాడు లేని కట్టు కట్టి గొర్రె లేని దెబ్బ కొట్టి 21 రోజు వెళ్ళ ముందుకు నన్ను యమలోకం తీసుకుపోతావా నాయన? తల్లి గుండెలకు ఇల్లు మానే కా తల్లికి.
గుండెలకు వెల్లువానే తల్లిగో
ఓ దేవ సంగమయ్యా సంగమయ్యా,
ఓ దేవ సంగమయ్యా సంగమయ్యా,
ఎంత మాట పలికినావే నానాయన.
నువ్వు ఎంత మాట పలికినావే ఓ నాయనా,
తాడులేని కట్టు కట్టి సంగమయ్యో,
తాడులేని కట్టుకట్టి సంగమయ్యో,
గురడలేని దెబ్బ కొట్టి నానాయన,
కొడలేని దెబ్బ కూడా కొట్టినావా,
నువ్వు నన్ను కొంట పోతే సంగమయ్యో,
నువ్వు నన్ను కొట్టబోతే సంగమయ్యో,
తల్లి లేని పిల్లలంటే నానాయన,
తల్లి లేని పిల్లలంటే ఓ నాయనా,
అమ్మా తలపోత పెద్దదని జనలంటారా,
తలపోత పెద్దలని జనలంటారు,
రొల్ల రొక్కల కాడ నా పిల్లలు,
రొల్లారో కళ్ళ కాడ నా పిల్లల,
రోడ్డు కాడి కోడి పిల్లలు వాళ్ళైతరా,
రోడికాడి కోడి పిల్లలు వాళ్ళైతరా,
కొట్టడోళ్ళ చూడరాను సంగమయ్యా,
కొట్టేటోళ్ళ చూడరానే సంగమయ్యా,
తిట్టడోళ్ళ చూడరాను నారాయణో,
తిట్టేటోళ్ళ చూడరానే ఓ నాయనో,
ఏ గండం లేకుండా సంగమయ్యా,
ఏ గణం లేకుండా సంగమయ్యా,
సంతానం ఓడి కూడా కట్టలేవా,
సంతానం ఓడి కూడా కట్టలేవా,
నీకు దండము పెడతా నారాయణ,
నీకు దండం పెడతా ఓ నాయనా,
అయ్యో నువ్వు నన్ను కొంట పోతే సంగము,
నువ్వు నన్ను కొట్టబోతే సంగమయ్యో.
తల్లి లేని పిల్లలంటే తలపోత పెద్దది, నెత్తి మాత కొమ్ము పెద్దది, అవదంత కడుపు పెద్దది, రోళ్ళ రోకళ్ళ కాడ రోడి కాడి కోడి పిల్లలు అవుతారయ్యా. ఏడాదికి పండుగ పండుగలు వచ్చే పండుగల పోయే పండుగల, అరే ఎవరన్నా పండుగలు చేసుకుంటే వాళ్ళ పందిరి గుంజలు పట్టుకొని చూస్తే నా బిడ్డలే అయ్యమ్మా. వాళ్ళు తిప్పి కళ్ళ పోరగాళ్ళని వాళ్ళంటారా,
చిట్టిగల్ల పోరగాళ్ళని వాళ్ళంటారు,
పాపి కళ్ళ పోరగాళ్ళని వాళ్ళంటారా,
పాపిగల్ల పోరగాళ్ళని వాళ్ళంటారా,
ఎవరు ఏడి పాపం వల్ల నేను చేసినా,
ఎవరి పాపం వల్ల నేను చేసినా,
ఎవరు ఏడి నేరం వల్ల నేను చేసినా,
ఎవరి నేరం వల్ల నేను చేసినా,
దేవుడు నీ మీద మన్ను
దేవుడు నీ మీద మన్ను మన్ను అయ్యా.
అందరూ పుట్టలేదా భగవంతుడా,
అందరూ పుట్టలేదా భగవంతుడా,
కొందరు పెరగలేదా నారాయణో,
కొందరు పెరగలేదా ఓ నాయనో,
ఇద్దరు బిడ్డల కంటే నాయనా,
ఇద్దరు బిడ్డల కంటే ఓ నాయనా,
ఇద్దరు బిడ్డల తోడా సంగమయ్యా,
ఇద్దరు బిడ్డల తోడా సంగమయ్యో,
కొడుకును ఒడిగట్టు అంటే నారాయణ,
ఒక్క కొడుకు నోడి కట్టమంటే ఓ నాయనా,
ఈ నెల వారం వెళ్ళ ముందుకు నాయనా నువ్వు నన్ను కొట్టబోతే వచ్చే పండుగల్లో పోయే పండుగల్లో ఆడపిల్లలకి ఎట్ట ఉంటది. పెంచి పెద్ద చేసి మగ చేతులు పెట్టి వంగి కాలు మక్కినాడు. అరే రే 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 పండుగ పాపం వస్తే మామనే వచ్చి దొరకపోతాడు, మా నాయనే వచ్చి దొరకపోతాడు. అరే రే రే ఎవరాల లేనోళ్ళు అన్నదమ్ములుంటే మా చిన్నాన్నే పోతాడు, మా పెద్దన్న పోతాడు, దొరకపోతాడు, దొంగలేదు చూస్తారే అయ్యమ్మా. అయ్యో అడవిల్లాలు కాదే నారాయణ,
వారి వెళ్ళాలి కాదే ఓ నాయనో.
సంగమయ్య ఏ గండం లేకుండా కొడుకు నోడి కట్టు. అరే రే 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 అడవిలో ఏమనుకున్నది, కాసులేమో కాసులు కావు, పుదులేమో పుద్దలు కావు అనుకున్న మాట రాములు కావు. మరి కుక్క అరవది గర్జ కుక్క మొరగది. కొంతమంది పొద్దు మాటలు పొద్దుగాల మాట్లాడరు. జంగమైన చూస్తే 60 ఏళ్ళ పెద్ద మనిషి మొక్కలు ముందుకైతేనే మొదలు కాడికేమో దగ్గర అవుతాడు, కూడికేమో దూరం అవుతాడు. తోవంటి దారుండి పోతే సుందరదేవి బిడ్డ అంటే అంతే చాలు అనుకున్న దేవరాని. దేవి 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 చేతులు చేసి చేతులు కట్టలేను. అమ్మ రామ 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 స్వామి దేవా అన్న మాట తప్పలేను, అవధిగా మాడలేను. బిడ్డ పుట్టినాక నిన్న వారం వెళ్ళ ముందు యమలోకం అంతలేను.
అవి దేవోదంగమయ్యరా కిలకీల చిక్కింది గాడ పిల్లు చిక్కముల పిట్ట నీకు. అలనాడు భగవంతుడు సంతాన బలం చేతుల పెట్టిండు. కన్న తల్లి దగ్గరికి భగవంతుడు వచ్చినాడా. కన్న తల్లి కానాడు ఇంతటి చూడు ఇద్దరు బిడ్డతోడ కొడుకు సంతానం ఒడిగడతానన్నాడు. అరే అని చూడు మన్నాడేమో మాయమైనాడా. భగవంతుడే నీకొండకి వెళ్ళిపోయారా నాయను.
అరే అప్పుడు మాత్రమే సుందరదేవి సంతాన ఫలం దొరికింది. మరి గొడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర నా భర్త ఉన్నాడు ఊసిపోయాను. గుడి ముందు నేను పూజ చేస్తాను, గుడి నా భర్త ఉన్నాడు, భర్తను వింటాను అనుకున్నదే అమ్మా.
అరే ఎవడే ఎవడే వాడే ఎవడే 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 వాడే ఎవడే ఏడే ఏడే వాడే ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఉన్నదా సీర జాకెట్ ఉన్నదా ఉన్నదా గొట్టలు కొలుతున్నదా ఉన్నాయా కమలపుటాలు ఉన్నాయా ఉన్నదా రోజు పువ్వు ఉన్నదా ఉన్నాయా కనకంబరాలు ఉన్నాయా ఆ సొచ్చిన వాడు సాప కింద సొచ్చనా ఆ సొచ్చిన వాడు డోలు కింద సొచ్చనా ఆ సొచ్చిన వాడు సింగల కింద
అది బాత్రూమ్ అనుకున్నావా, పండుకున్న బెడ్రూమ్ అనుకున్నావా? తలుపాలంత మనిషిగా సింగిల కింద పడతాడే.
గట్లంటే నవ్వుతామి.
అవును బ్రో.
దొంగోడు దొంగతనానికి పోతే దొందులు కూలిన కొద్ది చూడు వాడు నా గాత మూత గురికి అళ్ళ దాక్కున్నాడు అని చూస్తానా. అయినా కానీ మనిషి వచ్చినోడో మగోడా, నువ్వు ఆడిదాని అయితే నేను గూడేనుకుంటి ఏమన్నా అన్న ఆడవేలు.
పోయ్యా వచ్చిన మగవాడు ఆయన ఆడేది అయితే నేను గుడిని గుడిని గుడి ముందర పూజ చేస్తాడు, ఏమన్నా అన్నాడు అంటావు.
ఓ
గట్టిగా చూడు, బిర్రుగా చూడు నా ముఖం. ఒకసారి ఏమన్నా అంటే అక్కడిక్కడ చూసిండు.
యాదన్నా నీ కొంపకి నిండా నీళ్ళు తెచ్చగానే
ఆ తమ్ముడా, అరే పూరంగా తమ్ముడా, ఏ ఆడదాన్ని నమ్మంది మన పోరగాళ్ళ తనగా ఇచ్చిపెట్టి ఊరికి వచ్చినావు తమ్ముడా.
మీరు ఆడిదాన్ని నమ్మాలి. ఏ అంటే నువ్వు ఒక్కనా అనుకో, మమ్మల్ని అందరు కలపంటావా?
అంటే ఈ కథ పైసలన్నా ఒక్కడికి వస్తాను అయి తమ్ముడా.
ఆ పొద్దుగాల సంచికిన మట్టుకి
ఇట్లంటేనే ఇస్తారు, ఆ పనులు అక్కం చేయని అనాలే.
దేవాదంగమయ్యా
ఏ
అలనాడు భగవంతుడు ఎంత చూడు కానాడు వెళ్ళిపోయినాడు కనతల్లి సుందరదేవి రాజురో సుందరశీల రాజు భార్య భర్తలు కానాడు భ్రమణాల బేటికి వెళ్ళిపోదామన్నారా. అరే రే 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 రామా సుందరదేవి భార్య భర్తలేవి
అరర కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి పన్నెండు కృష్ణయ్య రాత్రి నా బరిటా కొంగు రాత్రి నా బరిటా కొంగు రాత్రి ఇడు కృష్ణయ్య రాత్రి నాకు ఓ రాత్రి నన్ను ఓని రాత్రి
ఇడువిడువ గొల్లబామ రాత్రి నీ కొంగు ఇడువో రాత్రి
నిన్ను ఓని రాత్రి ఓయ్యా, నేను ఎగిరినట్టు నువ్వెందుకు ఎగురుతలేవు?
నువ్వు ఎగిరినా నేను ఎగురుతే కదా
నేను ఎగిరినట్టు ఎగిరపోతే పొద్దుగల 200 కడిగే తిల్లకి
నాకా 200 కట్ చేసే మనగాని ఇప్పుడే అయినా.
కడిగేదుడేనా?
ఏరు పడ్డాడు మొన్న. ఏమైనా సంచోళ్ళు పుట్టినారు బిడ్డ నీకు? ఓ పోరియా, ఏమైనా సంచోళ్ళు అయినరా?
పాలుపోయి గొల్లబామ రాత్రి పాల నాబోయి రాత్రి పాల నాబోయి
పాలు మా ఇంట్లో కృష్ణయ్య కృష్ణయ్య కృష్ణయ్య
పాశమండినాము పాశమండినాము పెరిగిపోయి గొల్లబామ
అల్లా నడుము నైన తార ముంగడ ముమ్మెత్తాను దాని నడుము అల్లవు రబ్బ బిల్ల.
ఎవరు నవ్వులాలి దాన్ని?
అందుకే పక్కన
పాలుపోయి భార్య భర్తలుగా నాడు యాడ వచ్చినారే. పెరిగిపోయి గొల్లబామ రాత్రి పెరగనాబోయే రాత్రి పెరగనాబోయి రాత్రి పెరుగు మా ఇంట పెద్దలకిచ్చినావు పెద్దలకిచ్చినావు
కృష్ణయ్య కృష్ణయ్య కృష్ణయ్య.
చల్లబోయి గొల్లబామ రాత్రి చల్లనాబోయి రాత్రి చల్లనాబోయి రాత్రి చల్ల మా ఇంట గిచ్చయ్య సాధులకిచ్చినావు సాధులకిచ్చినావు రాత్రి. భర్తే భార్య భర్తలు ప్రాణాలు వేడికి వచ్చినారే. ఏయ్ దాసి దాసి
ఇద్దరు
ఓ వీళ్ళు పోయి పోయి వీళ్ళు వండరిగా మమ్మల్ని వండనియరు. మీరు అద్దెలని తానయ్యదామని బాత్రూంలోకి వచ్చినా బాత్రూంలోకి వచ్చారికి నల్ల బంద్ అయింది. ఇడిచిన చీర మళ్ళీ ఏం కట్టుకోనని ఈనాడు పేపర్ చదువుతానయ్యా, జలకాలు ఆడుకుంటా.
దాసి అందేవలేసింది పేపరు.
ఇక ముంగట కూర్చుని ఆయన వేసిండు.
ఎవరు? బుచ్చపతి రవిబాబా మై
కొడతావు.
మయ్యేసిండు.
మై అనే సంపతి.
దాసి దాసి భగవంతుడు మెచ్చిన భార్య పుత్ర సంతానం ఓడిగట్టి అది గట్టున్నది ఎట్లనే జరా.
ఓ రాములో ఓ దేవుడా, నేనేం చేయాలి? పంచన్ నేను కొట్టుకుందినా?
నేనేం చేయాలి? కొట్టుకుందినా
మొత్తుకుందిరా లోపలే చొత్తుకుంది.
లోపలే సొత్తుకుందిరా,
ఓ బార్ ఏంద్రా
నోట్ల మాట బయటపడకుండా.
అదే నా మొగడు చూస్తే ఏమనుకుంటాడు?
ఏడి నీ మొగడు?
నా అగో
మై
ఏం పేరైనా పేరు
my my ఆయన పేరు.
ఆయన పేరు మై.
ఆయన పేరేమో పవన్ కళ్యాణ్, నా పేరేమో ప్రవళిక.
అంటే ఈ పెళ్ళి అయినాకరా పెళ్ళి కాకముందుకా?
పెళ్లి కాక ముందుకు హైదరాబాద్ ఉస్మానియా కాలేజీలో లవ్ చేసుకున్నప్పుడు పెట్టుకున్నాం ఈ పేర్లు, ముద్దు పేరు.
ఏది మీరు ఇద్దరు? మరి పెళ్ళి అయినాక ఏం పేరు?
పెళ్ళైనాక ఆయన అంటాడు నన్నేమో బక్క పిల్లల బతుకమ్మ అని నన్ను అంటాడు, నేను పత్తిత్తుల పర్వతాలని నేను అంటాడు.
నీకన్నా బక్కకున్నాడే
మంచిగున్నాయి ఈ పేర్లు.
ప్రేమకు పెద్ద పిట్టో అంటాడు, గౌరానికో గాడిదో అంటాడు, ముద్దుకో మొద్దో అంటాడు, సంబరానికో సవరకాకో అంటాడు.
నిన్ను. మరి నువ్వేమంటావు చెల్లె?
నువ్వేమంటావు మరి?
నేనేమన్నా నవ్వుతా గంతే ఆయన అన్నప్పుడు.
కానీ నీకన్నా బక్కకున్నాడు ఆయన.
ఆయన డైటింగ్ చేస్తాడే,
రైట్.
సిక్స్ ప్యాక్, ఆయన సిక్స్ ప్యాక్ మెయింటైన్ చేస్తాడు.
ఓహో,
ఇంటిలో నా భార్య పల్లెవు కత్తిరికాడికి పోతానన్నాడు రాదు.
ఏ
అయినా దొరసారి వేరే సంతాన ఫలం దొరికిందా?
అప్పుడు మాత్రం ఓ అమ్మా దొరికిందమ్మా.
నాకు సీసా పట్టుకరాపోయినావో 5-6 కాల
ఏంటి అనుకున్నా కాయగూరలు
ఏంటి అవి టమాటా వంకాయలు నీకు పట్టుకురా అంటే నీకు మొగడలేడా?
సంతాన ఫలాలు.
సంతాన పొలం నీకెందుకు
ఏ ఒక మొగడున్నప్పుడు పిల్లల కంటే పేరా కీర్త, మొగడు లేనప్పుడు పిల్లల కంటే పోరి మొగలు లేనిది పిల్లల కన్నా ఈనాడు పేపర్లో ఇంత తెలిపడుతుంది నా ఫోటో.
అంటే అది మంచి పేరా?
బ్రేకింగ్ న్యూస్ నా అవుతుంది ఇక టీవీలలో మొత్తం.
మంచి పేరా అంటన్నా?
ఎట్లయితే పేరుకి వచ్చిందని కావాలి.
ఓహో గట్లనా?
ఎటు పిల్లలు కావాలి. ఓయమ్మా సుందరదేవి ఏమన్నది? పాపం ఉన్నదాగది, బలం ఉన్నదాగది, కక్కది నాగది, కళ్యాణం వచ్చి నాగది. కొండ మీద దేవుడు సంతాన బలం అడిగినందుకు గడియల గంటల వేల సుందరదేవికి ఏమైతే ఉన్నది? అమ్మ ఒకేసి గడియల్ల రఘుమల్లేరో రామ ఓ గరిందారాయ రఘుమల్లేరో రామ ఒకేసి గడియల్ల రఘుమల్లేరో రామ ఓ నేను నెలలో ఏ రఘుమల్లేరో రామ నెలలో
కలగంటి రకమల్లేలోరా
రెండేసి గడియల్ల రఘుమల్లేరో రామ రోగురు మారే రఘుమల్లేరో మూడేసి గడియల్ల
రకమల్లేలోరా మూత పిండ రకమల్లేలోరా.
నాలుగేసి గడియల్ల రఘుమల్లేరో ఐదేసి గడియల్ల రఘుమల్లేరో రామ వసులు
అమ్మ గోళ చిన్న గోళ చీరకబడ్డదిలే, సిట్టి
ఏమైనా మందికి వాళ్ళ పాటి చూస్తాను లంజ కొడుకు
సిమెంట్ పెట్టుకుంటావా?
ఇంత సిమెంట్ పెట్టుకుంటుంది.
ఇంత పెండ కట్టుకో గట్టిగా ఉంటుంది.
నేను ఏదైనా పెట్టుకున్నా నీకెందుకురా భార్య పాడుకో అది కొట్టుకుంటాడు వాడు,
కేకి పెట్టుకో పీకిన రాదిగా.
నీకు అవసరం అది కొట్టుకుంటాడు వాడు.
ఏడేసి గడియల్ల రఘుమల్లేరో రామ ఎలక పండు
మల్లేరో రామ.
తొమ్మిది గడియల్ల రఘుమల్లేరో రామ తొలిగాడే పిండాము రఘుమల్లేరో రామ. ఏమి తెచ్చాసలు రఘుమల్లేరో రామ ఏమి తెచ్చినారు రఘుమల్లేరో రామ. కుంట తొమ్మిది రఘుమల్లేరో రామ గుడి వెనక గుండె రఘుమల్లేరో రామ. నీళ్ళ పోయేటి రఘుమల్లేరో రామ నీడల చూసేనా రఘుమల్లేరో రామ.
గిరగిర తిరిగి రకమల్లేలో రమ్మ కాళ్ళు రెక్కల గుంజే రకమల్లేలో రామ.
పొట్ట మీది కొంగు రఘుమల్లేరో రామ పొందుగా రఘుమల్లేరో
రకమల్లేరో రామ.
ఉండలేవాది రకమల్లేలో రమ లేతే కూర్చుండాది రకమల్లేలో రామ.
కూసుంటేలే వారి రఘుమల్లేరో రామ లేచ కూసుండాది రఘుమల్లేరో రామ.
కూర్చుంటేనే వాది రకమల్లేలో రమ లేతే కూర్చుండాది రకమల్లేలో రామ.
ఒకేది గడల ఒక వీపులు పుట్టి రెండు గడల రోగులు తప్పి మూడు గడల ముద్దపిన ఏర్పడలా అవసరం వదిలి ఐదు గడల అవసరం అయ్యబట్టెను.
ఓ రాములో ఓ దేవుడు, అబ్బ పొక్కరో పొక్కరో పొక్కరో.
ఏ పెద్ద బొక్క అనాలే, పొక్క అంటావు పోసి.
నేను కానీ బొక్క అంటాను కానీ నువ్వు ఎందుకు వచ్చినావయ్యా?
నువ్వు అలా వరకు ఆశపడ్డా కాదే, మనకు కొడుకో బిడ్డో పుట్టింది వంశం మరింత రంది లేకుండా అయింది అనుకున్నా.
నువ్వు ఎందుకు ఆశపడ్డావు? ఎవలకు మనక? నువ్వు మంచిగా అయినాక నేను కనపోతున్నా.
నాకేమైందే?
నీకు అన్న ఉన్నాయి కానీ అది లేకపోయా.
ఏ అదేంటి?
అదేగా బుద్ధి లేక బాగా కొడుకులు బిడ్డలు లేరు.
ఉన్నది ఉన్నది.